Hi everyone, welcome back to our channel Veni creations. Friends, ఈరోజు కలెక్షన్ అంటే ఈ పాటికి మీకు అర్థమైంది కదా. ఈరోజు వీడియోలో అయితే మనము beautiful light weight beads jewellery కలెక్షన్ని చూడబోతున్నాము. That too in light weight. Light weight ఎందుకు అంటున్నానంటే ఇక్కడైతే మనకి స్టార్టింగ్ ఫ్రమ్ 6 to 5 to 6 grams నుంచి అయితే కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా తక్కువ 1.5 to 2 grams నుంచి కూడా, 1.5 to 2 grams నుంచి కూడా మనకి చౌకర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వాటి మీద సపరేట్గా వీడియో అనేది కూడా నేను పోస్ట్ చేశాను. ఆ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మనకి కస్టమైజేషన్ ఆప్షన్ అనేది ఉంటుంది కనుక మీరు సెలెక్ట్ చేసుకొని కస్టమైజ్ కూడా చేపించుకోవచ్చు. సో ఈ రోజు కలెక్షన్ అయితే మనకి మిక్స్ కలెక్షన్. ఇలా బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది కదా, వాటిలో ఉన్న కలెక్షన్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. Beautiful black thread jewellery and thread అనేది కూడా ఫ్లాట్ ప్యాటర్న్లో ఇచ్చారు అండ్ బ్రాడ్గా వచ్చింది. వాటిపైన మనకి ఇలాగ క్యూట్ క్యూట్ పెండెంట్స్తో డిజైన్ చేశారు. అండ్ మిడిల్లోకి వచ్చేసరికి మనకి beautiful chandbali choker with real పర్ల్స్తో మనకి హ్యాంగింగ్ అనేది వచ్చింది. వీటిలో యూస్ చేసిన పెండెంట్స్ బట్టి కూడా మనకి వెయిట్ అనేది మారుతుంది. మీరు ఇప్పుడు గమనించారు అంటే మొత్తం టోటల్ 7 పెండెంట్స్తో మనకి నెక్ పీస్ అనేది డిజైన్ చేశారు. మిడిల్ పెండెంట్ అనేది కొంచెం బిగ్ సైజ్ ఇచ్చి సైడ్స్ మనకి బోత్ సైడ్స్ 3 3 పెండెంట్స్ చిన్నవి వచ్చాయన్నమాట. With white and ruby stone అనేది హైలైట్ చేస్తూ లైట్ వెయిట్ ఎందుకని అంటున్నానంటే డిజైన్ అనేది లుక్ మనకి పెండెంట్స్ అనేవి 6 రావడం వల్ల లుక్ హెవీగా వచ్చింది. బట్ దీని వెయిట్ అయితే మనకి 10 గ్రామ్స్ చేంజ్లోనే ఉంది. మీకు ట్యాగ్ అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను కనుక ఏ సెట్ యొక్క వెయిట్ ఎంత వచ్చింది. ఇప్పుడు వీటిలో మనకి స్టోన్ వర్క్ వచ్చింది, గోల్డ్ అండ్ థ్రెడ్ అన్నీ ఉన్నాయి కదా. మనకి ట్యాగ్ మీద ప్రతిదీ క్లియర్గా మెన్షన్ అవుతుంది. థ్రెడ్ వెయిట్ ఎంత పడింది, స్టోన్ వెయిట్ ఎంత పడింది అండ్ ఎంత గోల్డ్ అనేది యూజ్ చేశారు అనేది. ఇప్పుడు మనం ఏదైతే నెట్ వెయిట్ అనేది మెన్షన్ చేస్తున్నామో అది మనకి గోల్డ్ యొక్క వెయిట్ అనమాట. స్టోన్ అండ్ పర్ల్స్ వీటి కాస్ట్ అనేది సపరేట్గా ఉంటుంది. వెయిట్ బట్టి వాటి మనకి కాస్ట్ అనేది కూడా వాళ్ళు క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ సెట్ యొక్క నెట్ వెయిట్ అయితే మనకి 10 గ్రామ్స్ చేంజ్లో వచ్చింది. మనకి 1 తులాలోపు మనకి ఈ సెట్ అయితే రెడీ అయిపోతుంది. వీటిలో కొంచెం పెద్ద సైజు డిజైన్ చేశారు కదా పెండెంట్స్ అనేవి, సేమ్ థ్రెడ్ ప్యాటర్న్లోనే ఇంకొకటి కూడా ఉంది. అది మనకి వేరియేషన్ చూపించడానికి మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను. కొంచెం తక్కువ వెయిట్లో వచ్చింది, సారీ సైజ్ అనేది కొంచెం చిన్న పెండెంట్స్ అనేవి యూస్ చేసిన వెయిట్ అనేది మనకి డిఫరెన్స్ అనేది వస్తుందన్నమాట యూస్ చేసిన గోల్డ్ బట్టి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బోత్ సైడ్స్ 4 4 ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. అండ్ థ్రెడ్ అనేది కూడా ఫ్లాట్ ప్యాటర్న్లోనే వచ్చింది. బట్ ఫ్లవర్స్ అనేవి బోత్ సైడ్స్ 4 4 ఇచ్చి మిడిల్లో మనకి సింపుల్ పికాక్ పెండెంట్ అనేది ఇచ్చారనమాట. దీని వెయిట్ మనకి 11 గ్రామ్స్ చేంజ్ వచ్చింది. Because ఎంత గోల్డ్ అనేది మనం పెడుతున్నామో దాన్ని బట్టి మనకి వెయిట్ వేరియేషన్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ ట్యాగ్ చూపిస్తాను కదా, అర్థమవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, 11.2 గ్రామ్స్లో మనకి గోల్డ్ యొక్క వెయిట్, మిగిలింది gross weight 20 grams and thread weight, stone weight, pearl weight అన్నీ కూడా క్లియర్గా ట్యాగ్ మీదే ఉంటాయి కనుక మీరు క్యాలిక్యులేషన్ అనేది మీకు ఈజీగా ఉంటుంది.
Only black thread with single పెండెంట్తో మనం చేయించుకున్నామంటే జస్ట్ 2 గ్రామ్స్ లోపే మనకైతే రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ట్రెండీ సెట్ అని చెప్తాము. వీళ్ళ యొక్క మేకింగ్ అనేది కూడా ఎంత నీట్ అనిగా ఉందో మనకి క్లియర్గా అర్థమవుతుంది. 4 బీడ్ 4 లైన్ ప్యాటర్న్లో మనకైతే ఇది డిజైన్ చేశారు. అండ్ పెండెంట్ అనేది కూడా డబుల్ పెండెంట్ ప్యాటర్న్లో వచ్చింది. పైన హెవీ పెండెంట్ అనేది ఇచ్చి కింద మళ్ళీ చిన్న డ్రాప్ షేప్ పెండెంట్ అనేది ఇచ్చారు. వర్క్ డీటెయిలింగ్ కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. 3 లైన్ జాలీమాల విత్ కిందకు వచ్చేసరికి స్ట్రాబెరీ బీడ్స్ అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ బీడ్స్తో హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. విత్ హెవీ గుట్టపూస ప్యాటర్న్లో పెండెంట్ అనేది డిజైన్ చేశారు. 15 గ్రామ్స్ చేంజ్లో వచ్చిన బ్యూటిఫుల్ సెట్. ఒక్క సెట్ ఎంత మంచి లుక్ ఇస్తుందో మనకి తెలుసు. అండ్ నెక్స్ట్ పనా జ్యువెలరీలో అయితే ఈ టైప్ ఆఫ్ పర్ల్ కలెక్షన్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ మరొక trendy design, all time hit collection. మనకు ఆ డిజైన్ అయితే ఎప్పుడు కావాలన్నా సరే వాళ్ళు కస్టమైజ్ చేసి ఇచ్చేలా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ పెండెంట్, చాలా ట్రెండీ కలెక్షన్. అండ్ నా మోస్ట్ ఫేవరెట్ సెట్ అనమాట. ఇది కొంచెం జాలీ ప్యాటర్న్ ఏదైతే ఉందో చాలా హెవీగా వచ్చింది. 4 to 5 లైన్స్లో మనకి జాలీ మాల ఇచ్చారు. అండ్ పెండెంట్ అనేది కూడా చాలా హెవీ పెండెంట్ అనమాట. విత్ రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అనేవి హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన పెండెంట్. బిఫోర్ చూసిన జాలీ ప్యాటర్న్ అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్న జాలీ ప్యాటర్న్కి మీకు వేరియేషన్ అనేది అర్థమవుతుంది కదా. 4 to 5 లైన్స్లో మనకి ఇదైతే ఉంటుంది. అండ్ వాటికి మనకి గ్రీన్ బీడ్స్ అనేవి హ్యాంగ్ అయితే వీటికి ఓన్లీ పర్ల్తో హైలైట్ చేస్తారు. చాలా బ్యూటిఫుల్ సెట్, మీలో చాలా మందికి నచ్చుతుందనే అనుకుంటున్నాను. 19 గ్రామ్స్ చేంజ్లో నెట్ వెయిట్ అనేది వచ్చిందనమాట. బిఫోర్ చూసింది అయితే మనకి 15 గ్రామ్స్లోనే వచ్చింది. Because 3 లైన్స్లోనే మనకి చౌకర్ అనేది వచ్చింది. పెండెంట్లో కూడా కొంచెం లైట్ వెయిట్ పోల్కి ప్యాటర్న్ పెండెంట్ కనుక తక్కువ వెయిట్లో వచ్చింది. ఇది మనకి 20 గ్రామ్స్లో ఉంది. వీళ్ళ యొక్క షాప్ డీటెయిల్స్ అయితే మీకు నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మనకి సికింద్రాబాద్ ప్యారడైజ్ ఆపోజిట్లోనే వీళ్ళ స్టోర్ అయితే లొకేట్ అయి ఉంది. అండ్ ఎవరైనా అదర్ స్టేట్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంది పర్చేస్ చేయాలి అంటే మీరు డైరెక్ట్ వెబ్సైట్ త్రూ కూడా పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎలా పర్చేస్ చేయాలి, ఎలా చెక్ చేయాలి అని ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. నేను వాటి డీటెయిల్గా ఒక వీడియో అనేది అయితే నేను పోస్ట్ చేస్తాను మీకు ఒక క్లియర్ ఐడియా కోసం. ఇప్పుడైతే నేను స్క్రీన్ మీద నంబర్ అనేది ఇస్తాను కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఫార్వర్డ్ చేశారంటే మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అలా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మరొక ప్యాటర్ను నవరత్న స్టోన్ ప్యాటర్న్లో వచ్చిన పెండెంట్స్ అనమాట. విత్ పంప్కిన్ బీడ్స్తో డిజైన్ చేశారు. పెండెంట్స్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా వచ్చాయి. సో మీరు సింగిల్ పెండెంట్తో డిజైన్ చేయించుకోవచ్చు, ఇలా ఫుల్ వర్క్ హెవీగా ఉన్నట్లు కూడా డిజైన్ చేయించుకోవచ్చు. 12 గ్రామ్స్ పెండెంట్స్ అనేవి చూస్తున్నారు కదా, కొంచెం హెవీగానే వచ్చాయి అండ్ కార్వింగ్ స్టోన్తో వచ్చాయి అనమాట. అట్ ప్రెజెంట్ అయితే ఈ టైప్ ఆఫ్ కార్వింగ్ స్టోన్తో వచ్చిన హెవీ పెండెంట్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
అండ్ ఓన్లీ ఇలా పెండెంట్స్ కూడా మీరు తీసుకొని డిఫరెంట్ కలెక్షన్ని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. మీకు నచ్చిన మీ దగ్గర ఉన్న బీడ్స్తో కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మరొక క్యూట్ సెట్, చాలా డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్ అయితే. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ సెట్ బాగా నచ్చుతుంది. పైన మనకి బంచ్ ప్యాటర్న్లో పింక్ బీడ్స్తో డిజైన్ చేసి స్పేసెస్ అనేవి ఇచ్చారు. టోటల్ 7 పెండెంట్స్ అనేవి ఇచ్చారనమాట. సో బంచ్ బీడ్స్ ప్యాటర్న్లో రావడం వల్ల లుక్ అనేది హెవీగా ఉంది. అండ్ పెండెంట్స్ కూడా మనకి టోటల్ 7 రావడం వల్ల గోల్డ్ లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. బట్ వెయిట్ అయితే జస్ట్ 6.1 గ్రామ్, 150 పాయింట్ సంథింగ్ చేంజ్లోనే వచ్చింది కనుక తక్కువ బడ్జెట్లో బెస్ట్ సెట్ అయితే అవుతుంది. మనము బీడ్స్ కలర్ కాంబినేషన్ అనేది కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ మనము లైట్ కలర్ బీడ్స్ అనేవి చూస్తున్నాం కదా, అలా లైట్ కలర్ కాకుండా కొంచెం డార్క్ షేడ్ ప్రిఫర్ చేస్తే ఇంకా మంచి లుక్ అనేది అయితే ఇస్తుంది. ఇక్కడైతే నేను కొన్ని కలెక్షన్ మాత్రమే మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇంకా చాలా కలెక్షనే ఉంది. తక్కువ వెయిట్ నుంచి కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది కనుక డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి చెక్ చేయడానికి ట్రై చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. అండ్ మరో విషయం, వీళ్ళ దగ్గర మనకి గోల్డ్ స్కీమ్ ప్లాన్స్ అనేవి కూడా ఉంటాయి. మీలో ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉంది అంటే అలా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలా కనుక మీరు అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ కట్టి ఒకేసారి 11 మంత్స్ ఆఫ్టర్ మీరు ఏదైనా ఐటెంని పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి చాలామంది ఇలా స్కీమ్ ప్లాన్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు కనుక అది కూడా యూస్ఫుల్ అవుతుంది మీకు.